వారి మాకరించండి ఎవరికి వారి చేతులు పైకెత్తండి ఎవరికి వారి విశ్వాసముతో ప్రార్థన చేయండి ప్రభు మరణము వరకు నమ్మకంగా ఉంటే జీవ కీటమిస్తారన్నా నమ్మకంగా ఉండేటప్పుడు నాకు శక్తి సామర్థ్యము దాచే ప్రభు అని ఆ ప్రభుని అడుగుదాం అడుగుని మీకు ఇస్తానని వాగ్దానం ప్రార్థన ప్రార్థనలు చేయాలో మాకు నేర్పించయ్యా మా కాళ్ళ మాకు నేర్పించయ్యా కనీటి ప్రార్థన మాకు నేర్పించయ్యా విశ్వాసంతో కూడిన ప్రార్థన మాకు నేర్పించయ్యా పట్టుదలతో కూడిన ప్రార్థన మాకు నేర్పించయ్యా ఆత్మానుసారంగా ప్రార్థించినకు మాకు నేర్పించేతగా లేదేమో ఇంకా ప్రార్థన చేయటం నీకు రావటం లేదేమో మాకరించు నా వలే వాకరించు నా చేతులెత్తి ప్రార్థనోరుచిచ్చేయి ప్రభు స్వస్థపర్చు బావి చేయమని అడుగు క్షమించమని అడుగు నా దోషాలు కడగమని అడుగు లోక మార్గములు పాప మార్గములు ఆశ్చర్య మార్గములు నడవకుండగా నీ మార్గములు నన్ను నడిపించము అని అడుగు ఆయనే ఆత్మకార్యం చేస్తాడు ప్రభువా నేర్పయ్యా చేతులు ఎత్తి అందరు చెప్తాం ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేదయ్యా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుగా కూడుకొని మాకరించి చేతులు ఎత్తి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఆయన ఉండి వారి ప్రార్థన ఆలోకించి వారి బాధను తొలగిస్తాడు వారి బలహీన తొలగిస్తాడు వారి రోగం తొలగిస్తాడు వారి దరిద్ర తొలగిస్తాడు వారి పాపాలను కాల్చివేస్తాడు అట్టి కృపదేవుడు మనకిలాగే ప్రార్థన చేద్దాం మమ్మల్ని విక్కులుగా ప్రేమించిన పరమ తండ్రిని ఈ రాత్రి కాలసంలో ప్రార్థిస్తున్నా బ్రహ్వా చాలా మంది చెప్పారు ప్రార్థన చేయాలి నీ కుమార్తె గారి కొరకాయ వేళ గారి కొరకై విజయమ్మ కొరకాయి వారి భర్తల కొరకాయి వారి కొన్న పిల్లల కొరకాయి వారికి ఉన్నటువంటి వ్యాధి బాధల కొరకాయ ప్రార్థిస్తున్నాం స్వస్థత కలిగించండి జస్వంత్ కొరకు ప్రార్థిస్తున్నాం బలపచ్చి బాగు చేయండి డాక్టర్ చంద్రకర్ కొరకు ప్రార్థిస్తున్నాం వారి బిజినెస్ దేవించండి అయ్యా బ్రహ్మ లూది అమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం తన భర్త తన పిల్లలు తన కోటి సమస్యలు తొలగించండి అయ్యా ఒక బిడ్డ అయితే నైనా కడుపులో గడ్డ ఉందని చెప్పింది ఆ బిడ్డ కోసం ప్రార్థిస్తున్నాం ఆ కడుపులో గడ్డ ఏ సునామలో కరిగిపోను క్రమిస్తున్నాం ఇవా ఈ రాత్రి కాల సమయంలో ఇంకా చాలా మంది అయినా అయా బలహీనత గుండి రాలేకపోయారు అయా ప్రభువా అయా తండ్రి కొంతమంది సమస్యలు రాలేకపోయారు వాటి ప్రభువా మీరు క్షమించండి వారికి బలహీనలు ఏ సునామలో విడుదల ఈ జమ్మవరం పాడోడ గ్రామ ప్రజలను దర్శించండి ఒక్కొక్క వ్యక్తితో మాట్లాడి నడిపించండి ఒక్కొక్క వ్యక్తితో మాట్లాడి నీ ఆలయానికి నడిపించండి ఒక్కొక్క వ్యక్తిని నడిపించండి నీ సందుకొచ్చి విశ్వాసంతో మాతో పాటు కలిసి ప్రార్థించి నీ ఆశీర్వాదాలు పొందే మాకు దాయిచ్చేయండి ఈ రాత్రి దీవు నాకు మా కనుక రూపేసి నీకు ఈ మహిమాగర్ ప్రభావం తీసుకోమని కుడో తిరిపి అందరినీ దర్శించండి కూడో తిరిపిడ్డ కుటుంబాలకు శాంతి సంబంధించండి కూడో తిరిపిడల యొక్క ప్రభావం వారి పిల్లలను దర్శించి వారి పిల్లలను దీవించి వారి చదువులో తోడు ప్రభువా జ్ఞానవంతులుగా చేయరు ఆరోగ్యవంతులుగా చేయాలి ఇక చాలా మంది మాకు బలహీనతగా ఉంది మాకు బాగోలేదు మాకు అనారోగ్యం ఉంది దాన్ని ప్రార్థించేయమని చెప్పారు వరందరి కొరకే ప్రార్థిస్తున్నాం వరందరిని మీరు దర్శించండి నీ యొక్క వెనుగను పంపించి బలహీనత నుంచి తొలగించి మనం దాయిచ్చేసి ఈ రాత్రి కాదు నాకు మాకు అనుగ్రహం చేయమని ప్రార్థిస్తున్నా మీరు చేయండి చేయండి అ ఇగో ప్రభు నీ కుమార్ రవిని అప్పగిస్తున్నా సంపూర్ణమైన స్వస్థ కలిగించు పరిపూర్ణ ఆరోగ్యత ఇచ్చి అప్పుడప్పుడు నేను బలహీనతో బయట పెడుతుంది ఏసునామల బలహీనత పూర్ణంగా కాకరిపిస్తున్నా ఇప్పుడు మీ ఆత్మకారు జరిగింపచి ప్రార్థిస్తున్నాను ప్రభువా అయా ఈ గత వారంలో ప్రభువా బలహీనమైన రాహిల విషయం ప్రార్థిస్తున్నాం తను బలహీనతను తొలగించి బలం దాయించే ఆయన అయానికి స్తోత్రి ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం పద్మగారి